మాస్ మహారాజా రవితేజ స్పీడ్ పెంచాడు, రూట్ మార్చాడు. ఎక్కువ సినిమాలు చేయడమే కాదు, మరింత ఎక్కువ సాహసానికే రెడీ అంటున్నాడు. మల్టీ స్టారర్లు ఊహించని ప్రయోగాలతో బిజీ అయ్యాడు. ఇంతకీ మాస్ మహారాజా దారి మార్చినట్టేనా? Take a look.
Ravi Teja మొన్నే కిలాడి అంటూ దండెత్తాడు. రిజల్ట్ ఎలా ఉన్నా కానీ ప్రజెంట్ అర డజన్ ప్రాజెక్టులతో స్పీడ్ పెంచాడు. మొన్నటికి మొన్న ధమాకా అంటూ పెళ్లి సందడి హీరోయిన్ శ్రీలీలతో జోడీ కట్టాడు. ఆ మూవీ కంటే ముందే రామారావు ఆన్ డ్యూటీని పూర్తి చేసేశాడు. ప్యాచ్ వర్కే బ్యాలెన్స్ అంటున్నారు. రామారావు ఆన్ డ్యూటీ చేస్తూనే టైగర్ నాగేశ్వరరావు అంటూ ప్రయోగం మొదలుపెట్టాడు. ఇలా ప్రతి నెలకు మూవీ పట్టాలెక్కడమో లేదంటే ఇంకేదో సినిమా పూర్తవటమో జరుగుతుంది. మాస్ మహారాజా స్పీడ్ మరింత పెరిగింది. రామారావు ఆన్ డ్యూటీ, ధమాకా అంటూ వరుస ప్రయోగాలు చేస్తూనే చిరుతో స్క్రీన్ షేర్ చేసుకుంటున్నాడు రవితేజ. అలా మల్టీ స్టారర్ మూవీస్ తో కూడా బిజీ అవుతున్నాడు. ఒకవైపు పోలీస్ పాత్రలో, మరోవైపు దొంగ, అదే సమయంలో డాన్, పనిలో పనిగా లెక్చరర్, ఇలా విలక్షణమైన పాత్రలతో మాస్ మహారాజా జానర్లు, క్యారెక్టర్లు మార్చుకుంటూ పోతున్నాడు.